మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువుని చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని అంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరు అందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అని ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే, దేని కొరకు నీ పరుగు? చూడండి, దేని కొరకు నీ పరుగు? ఇందులో రెండవదిగా చూస్తే యేసును చూడాలని పరుగు. ఏంటండి, రెండవ వ్యక్తి ఎవరంటే యేసును చూడాలని పరుగు. ఈ మాట లూకా సువార్త 19వ అధ్యాయము 4వ వచనంలో పరిశుద్ధ గ్రంథాలు ఈ విధంగా ఉంది. పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే లూకా సువార్త 19వ అధ్యాయము 4వ వచనంలో రాయబడిన మాట, అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. ఈ రాత్రిక సమయంలో మరొకసారి ఇటు రీతిగా నీ సన్నిధిలో వాక్యం చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువ చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకు నన్ను నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆశ్చర్యపరచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా ప్రేమ వందనాలు తెలియపరుస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏంటంటే, ఈ దినానికి మన యొక్క అంశం ఏంటంటే, దేని కొరకు నీ పరుగు? దేని కొరకు నీ పరుగు? ఇందులో రెండవది ఏంటంటే యేసును చూడాలని పరుగు. ఏంటండి? యేసును చూడాలని పరుగు. ఈ మాట లూకా సువార్త 19వ అధ్యాయము 4వ వచనం చూస్తే, అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఈ రాత్రి మన అంశం ఏంటంటే, దేని కొరకు నీ పరుగు? మొదటి వ్యక్తి చూస్తే దేని కొరకు పరిగెట్టాడంటే గెహాజీ ధనము కొరకు పరిగెట్టాడు.
ఈ యొక్క కొత్త నిబంధనలో ఈ యొక్క లూకా సువార్త 19వ అధ్యాయంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరి వ్యక్తి అంటే జక్కయ్య. ఏమండి నీ పేరేంటండి? జక్కయ్య. జక్కయ్య అనే ఎవడండి? గుత్తదారుడు, అంటే ధనవంతుడైన జక్కయ్య అను మారు పేరు గల ఒకడు అని. అయితే ఇతను ఎవరంటే ఈ యొక్క ముందు అధ్యాయంలోనేమో ఒక యవనస్తుడు ఉన్నాడు. ఆ యవనస్తుడేమో చిన్నప్పటి నుండి మంచి పని చేస్తాడు. కానీ ఏ ఆస్తి నమ్మి నన్ను వెంబడించు అనగానే ఆడికి వ్యసనపడి బాధపడి ఏం చేస్తాడంటే ఆస్తునైనా అంటే యేసుని విడిచిపెట్టుకోవడానికి ఒప్పుకున్నాడు, కానీ తన ఆస్తిని విడిచిపెట్టుకోవడానికి ఒప్పుకోలేదు. ఈ యొక్క రెండో అధ్యాయంలోకి వచ్చినప్పటికీ అంటే 18వ అధ్యాయంలోనేమో యవనస్తుడు చిన్నప్పటి నుంచి మంచి పని చేస్తాడు, ముగింపులో దేవుని దూరం అయిపోయాడు. అయితే ఈ యొక్క 19వ అధ్యాయం రావండి కానీ భయంకరమైన ధనవంతుడు, దాకా సుంకపు గుత్తదారుడు, అంటే వడ్డీ మీద వడ్డీ ట్యాక్స్ బాగా కలెక్ట్ చేసేవాడు. ఆ వ్యక్తి ఒకనాడు యేసు ప్రభు ఈ మార్గంగానే రాబోతున్నాడు, యేసు ప్రభు ఈ మార్గంలో రాబోతున్నాడు అని వార్త విన్నాడు. విన్న వెంటనే అతని జీవితంలో ఏం జరిగిందో తెలియదు, కానీ యేసును చూడాలని ఆ మార్గానికి వెళ్ళాడు. ఒక మేడి చెట్టు ఎక్కాడు. ఇది అందరూ మనకు తెలిసిందే. మేడి చెట్టు ఏ విధంగా ఉంటుందో జక్కయ్య బ్రతుకు కూడా యాజ్ అదే ఉంటది. ఏంటండి జక్కయ్య జీవితానికి మేడి చెట్టుకి సంబంధం ఉందంటే ఎస్, ఎగ్జాక్ట్లీగా సంబంధం ఉంది. ఏంటో తెలుసా? మేడి చెట్టు చూడు మేలుమయ్యుండు, పొట్టైపు చూడు దాని చెట్టునంట పురుగులు ఉంటాయంట. అంటే కాయని మేడిపండు చూడు చాలా బాగుంటది, దాని పొట్టైపు చూడు దాని పురుగులు ఉంటాయి. అయితే ఈరోజు కూడా ఎందుకు జక్కయ్య ఆ చెట్టు ఎక్కాడో తెలుసా? జక్కయ్య కూడా చూడ్డానికి ఎలా ఉన్నాడు తెలుసా? అందరిలాగానే బాగున్నాడు, కానీ హృదయం ఏమి తెలుసా? పాడైపోయింది. ఎందుకు ఎక్కాడో ఈ చెట్టు తెలుసా? నా బతుకు ఈ చెట్టుతో సమానం, నా జీవితము ఈ చెట్టుతో సమానం అని చెట్టు ఎక్కితే ఆ చెట్టును గురించి దేవుడు ఒక మాట అన్నాడు. ఆ చెట్టు కాడికి వెళ్ళి అక్కడ నుంచి ఉన్నాడు. చూడండి, అక్కడ చూస్తే 4వ వచనంలో యేసు ఎవరో చూడాలని పొట్టు వాడేందున జనులు గుంపు కూడా ఉండటం వలన పోయాడు. ఆ త్రోవనండి మేడి చెట్టు ఎక్కాడు. 5వ వచనం చూడండి, యేసు ఆ చోటుకు వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, చూడండి, కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని అతనితో చెప్పగా. ఈ మాట కొంచెం జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ఎందుకంటే అక్కడేమో అందరూనేమో అతను వెళ్తా నుంచుంటేనంట, తన్నువాడు అక్కడంట, గెంటేవాడు అక్కడంట, పట్టించుకొని ఒకడున్నాడంట. కానీ పోన్లే పోన్లే అని ఆ మార్గం గుండకెళ్ళి ఆ యొక్క మేడి చెట్టు ఎక్కాడు. ఎక్కి అక్కడ చూస్తున్నాడు, వస్తున్నాడు యేసు అని. ఈ లోపల రానయ్య ఉన్నాడు. వచ్చి చెట్టు కాడ నుంచి పైకి చూచి అంటున్నాడు, జక్కయ్య, నేడు నేను నీ ఇంటిలో ఉండవలసి ఉన్నది, నువ్వు త్వరగా దిగిరా అన్నాడు. ఎంత అద్భుతం అండి. ఈ జక్కయ్య ఏమో భయంకరమైన వ్యక్తి, యేసయ్య ఏమో ఈ లోకానికి గొప్ప రక్షకుడు. అయితే ఆయన వచ్చి త్వరగా దిగి అంటున్నాడు. చూడండి, దిగి 5వ వచనం చదువుకున్నాం. 6వ వచనం, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన చేర్చుకున్నాడు. ఇదండి ఈ బ్రతుకు. యేసుని చూడాలని పరుగు, యేసుని చూడాలని పరుగుంటే నువ్వెక్కడికి వెళ్ళినా వర్ధిల్తావు. నన్ను నేను ఘనపరుచుకోవాలి, నన్ను నేను లోకానికి తెలియాలనుకుంటే నువ్వెక్కడున్నావు అక్కడ ఆగిపోతావు, ముందుకెళ్ళా. జక్కయ్య కూడా అందరిలాగానే ఆ గుంపులో ఉండి చూస్తే చూద్దాంలే, ఉంటే ఉందాంలే అనుకుంటే అక్కడే ఉందడేమో నాకు తెలిసి. కానీ అందరిలాగా లేడు. ఏంటి స్పెషల్, ఏంటి అక్క అంటే దేవుని చిత్తము ఆనాటికి ఆయన పట్ల ఉంది. ఏంటో తెలుసా? అక్కడికి రాగానే నేడు నీ ఇంటిలో ఉండవలసి ఉన్నది. వెంటనే ఏమన్నాడు తెలుసా? వెంటనే ఏమన్నా తెలుసా? సంతోషంతో యేసుని చేర్చుకున్నాడు. ఇది అసలైన పరుగు. చేర్చుకుంటే సరిపోయిందా? ఏం జరిగిందో చూడండి 7వ వచనంలో, అది అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనిషి యొద్ద బస చేయవలెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలబడి, చాలా మంది అనుకున్నారంట, ఏంటండి ఇంత పాపాత్ముడు, ఇంత భయంకరమైన డోపోస్తులు చేస్తాడు, వీడితో యేసుకు సంబంధం ఏంటి, వీడితో యేసయ్యకు మాటలేంటి అనుకున్నారు. కానీ అక్కడంట చూడండి, అక్కడ అందరూ ఆ మాట అనుకుంటే 8వ వచనం అంటే కదా, జక్కయ్య నిలవబడి. ఎక్కడండి? జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చున్నాను, నేను ఎవని యొద్దైనను అన్యాయముగా దేన్ని తీసుకునేడలా అతనికి 4 అంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాడు. ఎంత గొప్ప మాట అండి. నా ఆస్తి ఏమో పంచిపెట్టి బీదలకు ఇచ్చేస్తాను, నేను తెలుసో తెలియక ఎవరి దగ్గరైనా అన్యాయంగా తీసుకుంటే దానికి బదులుగా 4 అంతలు ఇస్తాను.
చూడండి, 4 అంతలు ఇస్తానన్నాడు. అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. యేసును చూడాలని నువ్వు పరిగెడితే నీ ఇంటికి రక్షణ వస్తుంది. యేసును చూడాలని పరిగెడితే నీ ఇంటికి రక్షణ వస్తుంది. గెహాజీ ధనాన్ని పరిగెట్టాడు, కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. జక్కయ్య యేసును చూడాలని పరిగెట్టాడు, రక్షణ తెచ్చుకున్నాడు. అయితే ఈరోజు నీ బ్రతుకేంటి, నా బ్రతుకేంటి? మన బ్రతుకుల్లో మనం నేర్చుకోవాల్సిన అంశం ఏమనుందా? మనం తెలుసుకోవాల్సిన పాఠం ఏమనుందా ఉందంటే ఖచ్చితంగా ఒక పాఠం ఉంది. గెహాజీ పరిగెట్టాడు, ధనాన్ని తెచ్చుకున్నాడు, ఆశపడ్డాడు, దాంతోపాటు పాపమని కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. జక్కయ్య పరిగెట్టాడు, తన పాపను ఒప్పుకున్నాడు, రక్షణ పొందుకున్నాడు. ఆ ఇంటికి రక్షణ వత్తమే కాదు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడని భూమి మీద విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము కుటుంబంలో ఈ వ్యక్తి చేర్చబడ్డాడు. నువ్వు ఎంతకాలమైంది ఈ మాట విని? ఎంతకాలమైంది? ఇంకా మన బ్రతుకుల్లో దీన్ని తెలియక చాలా మంది చాలా రీతిలుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ లోకంలో అన్నీ గతించిపోతాయి, అన్నీ గతించిపోతాయి. డబ్బు ఉండవచ్చు, ఆరోగ్యం, డబ్బు సంపాదించుకోవచ్చు, ఎన్నో కోట్లు సంపాదించుకోవచ్చు, ఎంతో మందిని సంపాదించుకోవచ్చు, అవన్నీ విడిచిపెడతావు. అదొక్కటి మాత్రమే, నీ ఆత్మను ప్రభు సమర్పించగలిగితే, నువ్వు ప్రభు కొరకు పరిగెడితే ప్రభువునందు ప్రయాస వ్యర్థము కాదని ఎరగాలి. అది ఎరిగిన నాడే నీ బ్రతుకుల్లో నా బ్రతుకుల్లో ఖచ్చితమైన మారు మనసు పొందుతాం, ఖచ్చితమైన రక్షణ పొందుతాం. అది పొందుకున్న నాడే మన బ్రతుకులు దేవుని కొరకు ఒక మహిమార్థం జీవించగలుగుతాం. ఇదుందా నేడు సంఘాల్లో, నేడు విశ్వాసుల్లో ఇదుందా? లేదు. ఎక్కడ చూసినా నీ ఇంటికి వస్తే నాకేం తెస్తావు, నా ఇంటికి వస్తే నీకేం తెస్తావు, డబ్బు డబ్బు డబ్బు. అందుకే యోబు ఒక మాట పలికాడు, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకున్నాను, తల్లి గర్భంలో దిగంబరగా వచ్చాను, దిగంబరగానే వెళ్తానని. మాట్లాడగలుగుతామా? చెప్పగలుగుతామా? ఈ సత్యము తెలియపరచక, ఈ మాట వినలేక జీవితాల్లో నాశనం కొని తెచ్చుకుంటున్నామేమో. దేవుని సేవకుడిగా నిస్సందేశం తెలియపరుస్తా ఉన్నాను. ఒకవేళ ఈ రాత్రి ఈ మాటలు వింటారు మన జీవితాల్లో ఈ మాట ఖచ్చితంగా తెలియపరుస్తాను. ముందుడు మాటలో గెహాజీ పాపం కొరకు ధనం కొరకు పరిగెట్టాడు. తన జీవితాన్ని కుష్టివ్యాధితో సేవలో వెనక్కి వెళ్ళిపోయాడు. ఎప్పుడు డబ్బంతా పరిగెట్టినా ఈ జక్కయ్య దేవునికి తన హృదయం సమర్పించుకున్నాడు. అబ్రహాము వంశంలో చేర్చగలిగాడు. మరి నా మాట ముగిస్తున్నాను.
ఇప్పుడైనా ఒక నిర్ణయానికి రా, ఇప్పుడైనా ఒక ఆలోచనకి రా. సమయం లేదు, సమయం లేదు. ఇప్పుడైనా ఒక నిర్ణయంతో, ఒక తీర్మానంతో మనం ముందుకు నడిపించబడితే, ముందుకు నడిపించగలిగితే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా నా మాటలు అందిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా చెప్తున్నాను, జక్కయ్య ఆనాడు యేసు కొరకు పరిగెట్టాడు. యేసయ్య ఆ ఇంటికి రక్షణ తీసుకొచ్చాడు. రక్షణతో పాటు ఆ యొక్క పేరు అబ్రహాము యొక్క కుటుంబంలో చేర్చబడినట్టుగా ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో మనం కూడా యేసుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తూ ముందుకు నడిపించబడినట్లయితే దేవుడు మనకు ఖచ్చితంగా దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నేను సందేశంగా మీ అందరికీ నా మాటలు అందిస్తూ నా మాటలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలున్న మన బ్రతుకులు, మన జీవితాలు ఖచ్చితంగా దేవుని కొరకు సమర్పించుకుని దేవుని కొరకు మనం నిలబడగలిగితే దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడని, దీవిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నా మాటలు మీకు తెలియపరుస్తూ నా మాటలు మీకు అందిస్తున్నాను. దేవుడి చిన్న మాటల్ని మన వినుకుడులో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ మాటలు అందించడానికి, చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారయ్యా. ఈ రాత్రి ఈ మాటలు విన్నా నేను మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు సిద్ధపడగలిగే కృపను, ధన్యత మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాను. నుంచి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ మమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. తను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారందరికీ కావలసిన ఆశీర్వాదము, దీవెన మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తా ఉన్నాను. ఇక్కడ మా కుటుంబాలను, మా గ్రామాలను, మా దేశాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, తండ్రి పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బట్టి అనేకం ఉంటున్నారు. వారి అక్కలు కూడా మీరు తీర్చండి, వారు మీరు బలపరచండి. నేను ఈ పనిముట్టుగా వాడుకోమని కూడా నేను ప్రార్థిస్తున్నాను. ఎవరైతే నైనా ఇంకను ప్రభా విదేశం నుంచి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నం ఉన్నారో వారికి కూడా మీరు క్షేమ దొరకండి. ఎంతోమంది విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగం పెట్టి స్వస్థ ఇచ్చండి. ఎంతోమంది ప్రభా గర్భిస్తున్న గర్భాలు దీవించండి. నెలలు నిండుతుండగా సూర్యుని కాన్పు దాచండి. ప్రతి ఒక్క మీరు బలపరచండి. ఎంతోమంది మా తెలుగు బిడ్డలు విదేశాల్లో, ఢిల్లీలో ప్రభా ఈ దేశం రావడానికి ఇంటర్వ్యూల కొరకు, మెడికల్ కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు, డెలివరీల కొరకు ఏ ఏ విషయాలు ఎదురు చూస్తున్నారు అందరికీ యేసు నామంలో మీ కృప చూపించి కనికరించమని కూడా నేను ప్రార్థిస్తున్నాను. అలాగే చిత్తమైతే ప్రపంచ దేశంలో మీ పోలికల్లో మీ స్వరూపంలో చేయబడిన మేమందరము కూడా అట్టి రీతిగా తండ్రి మీ యొక్క మాట ప్రకారము జక్కయ్య వలె యేసును చూడాలని, మిమ్మల్ని చూడాలని పరుగెట్టే పరుగు నాకు మాకు అందరికీ అనుగ్రహించండి. అట్టి రీతి మనం బలపరచమని ప్రార్థిస్తున్నాను. వచ్చిన ప్రభా అలాగే తండ్రి యెరూషలేము గురించి మరొకసారి ప్రార్థిస్తున్నాను. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తుండగా శాంతిని, సమాధానము, ఐక్యతను కుమ్మరించండి. మరి ముఖ్యంగా ఎవరైతే ఈ రాత్రిక సమయంలో వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడి ఉన్నారో వారి స్వస్థత దాయచండి. మరి ముఖ్యంగా ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు ఉదయం వాక్యం సెలవిస్తున్నారు. ఈ రాత్రి మాట్లాడబడలు ఎవరైతే ఈ లైవ్లో వీక్షిస్తూ వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు పడి ఉన్నారో వారు స్వస్థత దాయచేయండి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా మీరు బలపరిచి, మీ అత్యంతపరచమని, ఈ రాత్రి ఇచ్చిన ప్రతిఫలం దయచేయమని త్వరగా రన్న నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మకమైన సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డకును ఎప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరము, దీవెనకరంగా ఉంటే మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. అదే విధంగా ఈ పరిచర్యను అనేక మందికి పరిచర్య చేయండి. మా ఛానల్లో మరి పవిత్రమైన స్థలాలు, మరి షార్ట్ వీడియోలుగా అనేక మంది నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చాలామంది చూస్తూ ఉన్నారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వారికి మా పరిచయం తెలియపరిచి దేవుని పనిలో పాలు భాగస్తులు నిలబడండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు ఈ మాటలు అందిస్తూ మరి నా మాటలు ఇంతటితో ముగిస్తా ఉన్నాను. దేవుడు చిన్ని మాటల్ని మన విని కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. యెరూషలేము నుండి దేవుడు మీకు అందరికీ శుభాలు.
తెలియపరచాలని, అందించాలని, దీవించాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు చిన్ని మాటల్ని మన వెనుకలు దీవించి భద్రపరచును గాక. Amen. I God bless you all. ఎందుకు సొంత చేస్తుందా? కుజే బాధపడుతున్నావా?